మల్లిగాని పేపర్ దగ్గరికి వద్దాం. గొంతు చాలా పెయిన్ ఉన్నది కానీ తప్పుతలేదు. ఎందుకంటే వారం పదిహేను రోజులు రెస్ట్ తీసుకోమన్నారు కానీ తీసుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే తోటి జర్నలిస్టుల మీద దాడులు జరుగుతా అంటే, రైతులు ఆత్మహత్యలు జరుగుతా అంటే, ఆటో డ్రైవర్ల ఆత్మహత్యలు జరుగుతా అంటే, కరెంటు కోతలు ఒకవైపు, పొలాలు ఎండిపోతా అంటే, ఈ గొంతు పాడైనా మాట్లాడే ఓపికన్నంతసేపు మాట్లాడుతూనే ఉంటా. ఈ పేపర్ పేరు చదువు కూడా వేస్ట్. వీడు తీన్మార్ మల్లిగాని పేపర్ పేపర్ పేరే సారీగా ఇప్పంచల్లి బ్లాక్మెయిల్ మల్లిగాడు అయిపోయింది, చోటా నయీం గాడు అయిపోయింది, అంగిలాగ్ గాడు అయిపోయింది. ఇక ఇప్పంచల్లి ఏంటంటే భజన మల్లిగాడు అని పేరు. భజన మల్లిగాడు మీకు ఇంకా ప్రేమగా పిలవాలనిపిస్తే ఒటకాయ మల్లిగాడు. ఇది ఏం రాసిండు వీడు? వనంలోకి తల్లులు, నువ్వెక్కడికి? బార్షాపులోకి భజన మల్లిగాడు, ప్యాకట కబ్లుల్లోకి భజన మల్లిగాడు. దేవతలు నిజంగానే వనంలోకి వెళ్ళిపోయినరా, మరి నువ్వేం జనంలో వనంలోకి తల్లులు వెళ్ళిపోయినలో లేదో, ఎక్కడెక్కడెక్కడెక్కడెక్కడ మందు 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 బాటిల్ ఎక్కడా, మంది బాటిల్ ఎక్కడా, మందు బాటిల్ అందుకొని తాగుతాడు. ఇక తల్లులేమో వనంలోకి, వీడేమో బార్ షాపుల్లోకి, ప్యాకాట క్లబ్బుల్లోకి. వీడు ప్యాకాట ఎక్కడ ఆడతాడు? వీడు చీకటి మామిడి అని ఉంటుంది వీని ఊరు పక్కన, ఆడొక పొలం ఉంటుంది వీనికి. ఇక ఆడ కూర్చొని మందు తాక్కుంటూ ప్యాకాట ఆడతాడు. వా బాబా అసలు వాడు ఇంతమంది నాయకులను వీడు తిట్టిండు కానీ వీనంత చండలమైన వ్యక్తి ఆ వయసులో ఇంతవరకు నేను ఎవరిని చూడలే. అడవి తల్లులు ఎట్టకేలకు జనం వీడి వనం ప్రవేశం చేశారు. వారి వాళ్ళు కాదురా, నువ్వు వన ప్రవేశం చేయాలరా, నువ్వు జనంలో ఉండవలసిన వాడివి కాదు, అసలు ఈ సమాజానికి అక్కడికి వచ్చే గొంతువే కాదురా నువ్వు. ఎన్ని సంసారాలు ఆగం చేతివి, ఎంతమందిని ఆగం చేతివి, ఎన్ని కుటుంబాలను బ్లాక్మెయిల్ చేతివి, ఎన్ని కంపెనీలను బ్లాక్మెయిల్ చేతివి, ఎంతమంది నాయకులను బ్లాక్మెయిల్ చేతివి. బ్లాక్మెయిలు బ్లాక్మెయిలు బ్లాక్మెయిల్. నిజానికి నీ బ్లాక్మెయిల్కి నీ నూకలు ఎప్పుడో చెల్లిపోవాలి, కానీ దేవుని లాంటి మనిషి నీ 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 వైపున ఉండాలరా, అదే కేసీఆర్. దేవాడు పోరాడు వాడు, వానికి రాజకీయం తెలియదు, లోకజ్ఞానం తెలియదు వానికి, మల్లిగానికి లోకజ్ఞానం తెలియదు. ఆ పోరాడు వాడు ఏ వాడు నోరు వేసుకొని రుతాండు, నాలుగు మాటలు వచ్చి ఇక వాందైన ప్రాణ ప్రాణమే, ఓ కుక్కదైన ప్రాణమే. అంటే కుక్కకిచ్చిన విలువ నీకు ఇచ్చిండు, కుక్కను చంపకూడదు, వాందైన ప్రాణమే కుక్కదైన ప్రాణమే, ఎందుకు వాని ప్రాణాలు తీయాలి, ఒరితో ఒర్రని నాలుగు రూపాయలు చంపుకొని సంపాదించుకొని మన పేరు మీద అని ఓ దేవుని లాంటి మనిషి కేసీఆర్. నువ్వు అంటావు కదా కాకా కాకా అని, పాపం ఆయనకు కూడా నీ మీద ప్రేమ ఉన్నదిరా, సొంత కొడుకు లెక్కనే నేను చూసిండు. ఇది మేమా మేము ఎందుకు అంటున్నాం కేసీఆర్ లాంటి దేవుడిని, నీకు దేవుడు ఆయనే. ఇంకా ప్రజలకు అక్కడిక్కడో రూపాయి పావుల విషయంలో ఏమన్నా ప్రజలను బాధ పెట్టిన్నాడు కావచ్చు, కానీ నిన్ను బాధ పెట్టలేనాడు. ఆ కేసీఆర్ నా మీద కేసులు పెట్టినా కేసీఆర్ పోయి ఫిర్యాదు ఇచ్చిండు, తీన్మార్ మల్లి గారిని జైల్లో వేయుర్రి, తీన్మార్ మల్లి గారిని కేసులు పెట్టుర్రి, ఇక ఆయనకేం పని లేదు పోయి పెట్టి వారి ఒక్కసారి నీ ముఖం పెట్టుకొని, నీ మనుషులు ఉన్నారు కదా కొందరు భజన పరులు, ఓ ఇద్దరు ముగ్గురిని తీసుకొని సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్ పోరా. నువ్వు ఎన్ని బ్లాక్మెయిల్ చేసినావో మొన్న పోతే ఏసీపీ గారు అక్కడ ఉన్నాయన నాకు చూపెడతాడు, వారినంత చండాలమైన మనిషిని చూడలేదా అని నేను అంటాను. కంట్రీ డిలేట్ పాలోని యాభై లక్షలు అడిగిండట, యా యాభై కోట్లు, సారీ యాభై లక్షలు కాదు యాభై కోట్లు. వాని దందా ఏం లేదు, దగ్గర దగ్గర వాడు ఆ సంవత్సరం పేరు మీద ఐదు ఐదు ఆరు వందల కోట్ల టర్న్ ఓవర్ వాంది. ఇక వీడు యాభై కోట్లు ఇర్రి మీరు మంచిదే అని చెప్తా, నాకు తప్పుడు ఇన్ఫర్మేషన్ వచ్చిందని చెప్తా, అంతమంది మోధర్మాన్నే ఈ బతుకుల కట్టే చేయవలసిన దందాలన్నీ చేసినావు, మళ్ళీ కేసీఆర్ వచ్చిండు కట్టె నూకిండు, ఇది అరని పని. నీ బతుకు జడ, నీ వల్ల మానవురు పాడు చేసుకోవడం అవుతుంది కదా. మళ్ళీ ఇట్లా రాస్తాడు మొత్తం సమ్మక్క సారక్కలకు వీడు ముద్దు బిడ్డ, వీనికి ఏ పాపం తెలియదు, వీనికి ఏ బ్లాక్మెయిలింగ్ తెలియదు, ఎవరి సంసారాలు నాశనం చేయలేదు, ఎవరిని బ్లాక్మెయిలింగ్ చేయలేదు, ఆఖరికి అమ్మాయిలను కూడా బ్లాక్మెయిల్ చేస్తే కాదురా దొంగగాడి. చిచ్చి చిచ్చి చి, ఈ బతుకే వేస్ట్ రా. నిన్న సాయంత్రం సమ్మక్క సారలమ్మ, పగిడిద్దరాజు, గోవిందరాజులను గిరిజన పూజారులను గద్దెలపైకి గద్దెలపై నుంచి వారి ఆలయాలకు ఊరేగింపుగా తీసుకొచ్చారు. ఇక నిన్ను కూడా ఓ పని చేయాలరా, ఓ గాడిదని కొనుకరావాలి ఎక్కంచల్లని, ఓ గాడిదని కొనుకొచ్చి నువ్వు ఏదైతే అంగీలాగు సిద్ధాంతం అన్నావు చూడు, ఓ అంగేసి ఓ లాగేసి ఓ అరగుండు కొట్టించి ఆ ఉంటాడు కదా ఆయన ఆహనా పెళ్ళి అంటే బ్రహ్మానందం, దయచేసి ఆ చూడుర్రి, అందులో అరగుండు పాత్ర ఎట్లుంటో చూస్తే నేను చెప్పేది మీకు అర్థమవుతుంది. ఆ అరగుండు గీకి ఈ అంగిలాగేసి ఓ గాడిద మీద కూర్చోబెట్టి నిన్ను కూడా మెల్లగా ఊరేగించాలి. అప్పుడు కానీ నీకు గుణమో శరమో వస్తుంది నీకు. ఏమున్నది రీడా ఇంకేమన్నా ఇక రాసుకొస్తాడు. ఇక వీళ్ళ పెద్ద డాడీ కేసీఆర్ గురించి రాసుకొస్తాడు. ఎంపీ సీట్ల లొల్లి, అన్ని పార్టీల్లోనూ అదే పరిస్థితి, కాంగ్రెస్ ఆశావాహుల్లో పెరిగిన పోటీ. నీకు ఇత్తరా? నేను కాంగ్రెస్ భువనగిరి ఎంపీ సీటు అడుగుతున్నా, ఈ పెద్దగా వీనికి వీడు పెద్దగా చెప్పుకున్నాడు అన్నారు. ఇంకా స్థాయి అరనేది ఆ కుక్కనోరు వేసుకొని లేనిపోయిన అబద్ధాలు అన్నీ చెప్పి బ్లాక్మెయిల్ చేయడం వల్ల ఏ ఇక వీడు కుక్కలా కొరుతానుగా ఈ గొంతు మనకు అక్కడికత్తదని ఏదో ఏదో ఆ మహేష్ కుమార్ గౌడ్ అని ఉన్నాడు కదా ఆ కాంగ్రెస్ పార్టీ ఆయన, ఇంకైనా ఇంతంత భిక్షం పెట్టకపోతే ఉంది వారు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలను. నీ నీ గుణానికి, నీ బ్లాక్మెయిలింగ్ తనానికి, నీ నిలకడలేని స్వభావానికి ఏ పార్టీలను ఉంది వారను? వాళ్ళు చెప్పినారు వారి కాంగ్రెస్ అధికారంలోకి రాబోతుందిరా, ఎందుకురా రేవంత్ రెడ్డిని పట్టుకొని ఏ కేసీఆర్ కంటే వీడు డేంజర్ రా నాయన అని అన్నావు చూడు, అగో అట్లా ఎందుకురా మాట్లాడు, రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి అంటే నేను పెద్దగా ఉన్నది అని ఇటువంటి మాటలు మాట్లాడకురా, మనమే అధికారంలోకి రాబోతున్నావురా వారి అంటే గప్పుడు అవునా అన్న మరి నేను అన్ని మదం వచ్చిన మాటలు మాట్లాడుతుంది ఎట్టనే మరి సార్ తీసుకుంటాడే నన్ను రేవంత్ రెడ్డి సార్ అంటే ఇక రారా రా మేము తీసుకపోతా అని తీసుకపోయి గప్పుడు ఒక కండువ కప్పి, అందుకే వీ వీని కండువ కప్పినప్పుడు ఎవ్వరు లేరు, తెలిసిన ముఖాలే లేరు, వీని దేకినోడే లేడు. ఏ వాడు.